పాకిస్తాన్ పరిస్థితులు రోజు రోజుకు కఠినంగా మారుతున్నాయి ఓవైపు ఆర్థిక సంక్షోభంతో అల్లాడిపోతుంటే మరోవైపు నుంచి ఆఫ్ఘనిస్తాన్ బెలుచిస్తాన్ ఆర్మీ దాడులు చేస్తున్నాయి దీంతో పాకిస్తాన్కు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి పాక్ సైన్యానికి బెలూచ్ ఆర్మీ కొరకరాని రాని కొయ్యలా తయారవుతోంది రక్తపాతం పారిస్తోంది అసలు బెలుచిస్తాన్ ఆర్మీ ఏంటి వాళ్ల డిమాండ్ ఏంటి పాక్ తో శత్రుత్వం ఏంటి ఆట ఆడుకుంటున్న ఆఫ్ఘనిస్తాన్ బలూచిస్తాన్ ముంచుకొస్తున్న ఆర్థిక సంక్షోభం ఇంకోవైపు ముప్పేట ప్రమాదంతో పాక్ చుక్కలు అసలు పాకిస్తాన్ లో ఏం జరుగుతోంది పాక్ ను వరుస కష్టాలు వెంటాడుతున్నాయి అప్పు పుడితే తప్ప ప్రభుత్వాన్ని నడిపించే పరిస్థితి లేనంత సంక్షోభంలో చిక్కుకుని అల్లాడుతుంటే మరోవైపు ఆఫ్ఘనిస్తాన్ బెలోచిస్తాన్ టెన్షన్ వెంటాడుతోంది వరుస దాడులతో పాకిస్తాన్ సైన్యానికి నిద్ర లేకుండా చేస్తున్నాయి బెలూచ్ ఆర్మీ అయితే నరకం చూపిస్తోంది పాకిస్తాన్ సైన్యానికి బెలూచ్ ఆర్మీ కొరకరాని కొయ్యేలా తయారవుతోంది వరుస దాడులతో పాక్ యంత్రాంగాన్ని టెన్షన్ పెడుతున్న బెలూజ్ తిరుగుబాటుదారులు లేటెస్ట్ గా పద్దెనిమిది మంది పాక్ సైనికుల్ని చంపేశాయి ఈ విషయాన్ని పాక్ ఆర్మీనే స్వయంగా ప్రకటించిందంటే తిరుగుబాటుదారులు ఏ స్థాయిలో స్ట్రాంగ్ అవుతున్నారు అర్థం చేసుకోవచ్చు ఇదే ఇప్పుడు పాకిస్తాన్ ను టెన్షన్ పెడుతోంది ఈ ప్రాంతంలో చానాళ్లుగా బెలూచ్ తిరుగుబాటుదారులు పోరాటం చేస్తున్నారు ఇప్పుడు దాడులను మరింత ముమ్మరం చేశారు పాకిస్తాన్ ప్రభుత్వానికి సైన్యానికి బెలూజ్ తిరుగుబాటుదారులు చుక్కలు చూపిస్తున్నారు ఎప్పుడూ ఏదో ఒక విధంగా ఆ ప్రాంతంలో అలజడులు క్రియేట్ చేస్తూ సైన్యం టార్గెట్ గా దాడులకు తెగబడుతున్నారు ఆ మధ్య లిబరేషన్ ఆర్మీ జరిపిన భారీ ఆత్మాహుతి దాడుల్లో ఏకంగా నలభై ఏడు మంది పాక్ సైనికులు ప్రాణాలు కోల్పోయినట్లు ప్రచారం జరిగింది కావాలని దీన్ని పాక్ సైన్యం గొట్టుగా ఉంచిందని తెలుస్తోంది బెలూచ్ ఆర్మీని కంట్రోల్ చేసేందుకు పాకిస్తాన్ సైన్యం గట్టి ప్రయత్నాలు చేస్తున్నా పెద్దగా సక్సెస్ కావడం లేదు దేశంలోనే దేశాన్ని విడగొట్టే పోరాటం బలం పుంజుకుంటున్న సంకేతాలు కనిపిస్తున్నాయి ఇది పాకిస్తాన్ ను మరింత టెన్షన్ పెడుతోంది బెలూచిస్తాన్ ప్రాంతానికి స్వాతంత్ర్యం కావాలని పాక్ ప్రభుత్వ పెత్తనం తమకు వద్దంటూ చాన్నాళ్లుగా అక్కడి జనాలు తిరుగుబాటుదారులు ఆందోళనలు చేస్తున్నారు సాధారణ నిరసనలుగానే మొదలైన ఆ తరువాత తాడుల వరకు వెళ్లింది వ్యవహారం నిజానికి ఇండియా నుంచి పాక్ విడిపోవడానికి ముందు బెలూచిస్తాన్ స్వతంత్రంగా ఉండేది అయితే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో బెలూచిస్తాన్ ను పాక్ తమలో కలుపుకుంది అప్పట్నుంచి అక్కడి బలూచ్ జనాలు బలూచ్ లిబరేషన్ ఫ్రంట్ పేరుతో పాకిస్తాన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు తమ ప్రాంతాన్ని పాక్ ఆక్రమించిందని వనరుల్ని సహజ సంపదను తోచుకుపోతోందని వాళ్లు ఆరోపిస్తున్నారు దోచుకుంటూ అభివృద్ధికి దూరంగా ఉంచుతున్నారని తమకు స్వయం ప్రతిపత్తి కావాలని డిమాండ్ చేస్తున్నారు దీన్ని సైనిక చర్య ద్వారా అణచివేసేందుకు పాక్ ప్రయత్నాలు చేస్తోంది రెండు వేల సంవత్సరం నుంచి బెలూచ్ ఆర్మీ దాడులు మరింతలా పెంచింది నిజానికి బెలూచిస్తాన్ ప్రాంతంలో పాక్ తీవ్రమైన మానవ హక్కుల ఉల్లంఘనలకు పాల్పడింది తమకు ఎదురు తిరిగిన వాళ్ల ఆచూకీ లేకుండా చేసింది అయితే ఈ మధ్య పాక్ సైన్యాన్ని టార్గెట్ చేసుకుని బెలూచ్ ఆర్మీ దాడులు చేస్తోంది చైనా పాక్ ఎకనామిక్ కారిడార్ లో పనిచేస్తున్న చైనీయులను బెలూచ్ ఆర్మీ టార్గెట్ చేస్తోంది ఇది డ్రాగన్ కంట్రీకి కోపం తెప్పిస్తోంది పాక్ కు వార్నింగ్ ఇచ్చే వరకు వెళ్లింది తమ దేశస్తులకు రక్షణ లేకపోతే పెట్టుబడులను వెనక్కి తీసుకుంటానని హెచ్చరించింది కూడా ఇది పాక్ సర్కార్ ను మరింత టెన్షన్ పెడుతోంది బెలూచ్ ఆర్మీని కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తోంది సైన్యంతో విరుచుకుపడినా ఫలితం లేకుండా పోతోంది ఇదే పాక్ ను మరింత ఇబ్బంది పెడుతోంది ఓవైపు బెలూచు తిరుగుబాటుదారుల టెన్షన్ వెంటాడుతుంటే తాలిబన్లు పాక్కు నిద్ర లేకుండా చేస్తున్నారు వరుస దాడులతో విరుచుకుపడుతున్నారు ఆఫ్ఘనిస్తాన్ తమదే అని విర్రవీగిన పాక్కు ఇప్పుడు అదే తాలిబన్లు మేకులా మారారు ఇంతకీ తాలిబన్లకు పాక్ వైరం ఎలా వరుస సంక్షోభాలతో పాక్ పరిస్థితి ఏంటి ఆ దేశం మొక్కలవడం ఖాయమేనా ఆఫ్ఘనిస్తాన్ నుంచి నాటో బలగాలు వెనక్కి వెళ్లిపోయిన తరువాత పాక్ ఆనందం అంతా ఇంతా కాదు ఇక అక్కడ చక్రం తిప్పేది తామే అంటూ భ్రమంలో మునిగిపోయింది అది కలే అని తెలియడానికి తేలడానికి టైం పట్టలేదు పెద్దగా ఒకప్పుడు ఎవరికైతే ఆశ్రయం ఇచ్చారో అదే తాలిబన్లు ఇప్పుడు పాకిస్తాన్ పై దాడులకు దిగుతున్నారు ఆఫ్ఘనిస్తాన్ పాక్ మధ్య అధికారిక సరిహద్దుగా ట్యూరాన్ రేఖ ఉంటుంది రష్యా అమెరికా బలగాలపై దాడులు చేసిన అఫ్ఘాన్ తాలిబన్లకు ఒకప్పుడు పాక్ ఆశ్రయం ఆశ్రయమిచ్చేది వాళ్లు డ్యూరాన్ లైన్ మీద నుంచే రాకపోకలు సాగించేవారు పాక్ సరిహద్దు రాష్ట్రాల జనాలకు కూడా ఈ వెసులుబాటు ఉండేది అయితే డ్యూరాన్ రేఖ వివాదంతో రెండు దేశాల మధ్య రెండు వేల ఏడు నుంచే సరిహద్దు అతిక్రమణలు ఘర్షణలు జరుగుతూ వస్తున్నాయి వీటిని కంట్రోల్ చేయడానికి రెండు వేల పదిహేడులో ఆ లైన్ వెంట కంచె నిర్మించింది పాక్ సైన్యం అది తాలిబన్ల కోపానికి కారణమైంది ఆఫ్ఘనిస్తాన్లో లో తాలిబన్లు తిరిగి అధికారంలోకి వచ్చాక టీడీపీ అంటే తెహరికే తాలిబన్ పాకిస్తాన్ రెచ్చిపోతోంది అఫ్ఘాన్ ప్రభుత్వ అండతో టీటీపీ ఉగ్రవాదులు పాక్ పై దాడులు చేస్తున్నారు యురాన్ రేఖ వెంట ఉన్న ఖైబర్ ఫత్తుంక్వా రాష్ట్రంలోని సమీప గిరిజన ప్రాంతాల నుంచి పాకిస్తాన్ ను తరిమేసి సంత ఆధిపత్యాన్ని నెలకొల్పాలని టీటీపీ టార్గెట్ నిజానికి ఖైబర్లోని లోని గిరిజన ప్రాంతాల్లో పాకిస్తాన్ చట్టాలకు విలువే ఉండదు తాలిబన్లు చేసిందే చట్టం చెప్పిందే న్యాయం అయితే డిసెంబర్ లో పాక్ సైనికులపై భీకర దాడులు చేసింది పాక్ ఎయిర్ ఫోర్స్ ఆఫ్ఘాన్ భూభాగంలోకి వెళ్లి బాంబు దాడులు చేసింది దీంతో పరిస్థితులు మరింత ఉద్రిక్తంగా మారాయి నిజానికి రెండు వేల ఇరవై మూడులోనే దాదాపు వెయ్యి మంది పాకిస్తానీలను టిటిపి హతమార్చింది రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఐదు వందల ఇరవై ఆరు మంది పాకిస్తానీలను చంపేసింది పాకిస్తాన్ సైన్యం నడుపుతున్న వ్యాపారాలను దెబ్బతీస్తానని టిటిపి వార్నింగ్ ఇచ్చింది ఇదే పాక్ ను టెన్షన్ పెడుతోంది ఆర్థికంగా చితికిపోయిన పాకిస్తాన్ సైన్యమే వ్యాపారాలు చేసి డబ్బు గడిస్తోంది ఇప్పుడు టిటిపి దెబ్బతో ఇబ్బంది ఎదురవుతోంది ఇలా ఓ వైపు బెలుచిస్తాన్ మరోవైపు తాలిబన్ల దాడులతో పాక్ కు టెన్షన్ పట్టుకుంది ఆర్థిక సంక్షోభం కూడా వెంటాడుతుండటంతో పూర్తిగా చేతులెత్తేసే పరిస్థితి ఈ పరిణామాలు రానున్న రోజుల్లో పాక్ ను మరింత ఇబ్బందుల్లోకి నెట్టే ఛాన్స్ ఉందనే చర్చ జరుగుతోంది పాకిస్తాన్ నుంచి బలూచిస్తాన్ ఖైబర్ ఫక్తుంక్ ఆ ప్రాంతాలు విడిపోతాయని చివరకు పంజాబ్ సెంతు ప్రాంతాలతో మాత్రమే పాకిస్తాన్ మిగులుతుందనే వాదనలు వినిపిస్తున్నాయి